రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము నాలుగవ వచనము. కృతజ్ఞతా వచనమై మీరు ఉచ్చరింపవలెను, కానీ మీరు బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు, అవి మీకు తగవు. హల్లెలూయా. మరి ఇక్కడ మరి పౌలు గారు తెలియచేస్తున్నటువంటి మాటలు నిజమే కదండి. మరి క్రైస్తవులు ఏ విధంగా మాట్లాడాలి అనేటువంటి విషయం ఇక్కడ మనకి తెలియచేస్తున్నారు. క్రీస్తును వెంబడిస్తున్నటువంటి విశ్వాసులు ఎలా ఉండాలి అని అంటే, మరి ఎలా పడితే అలా మాట్లాడేటువంటి వారుగా ఉండకూడదు, ఎలా పడితే అలా జీవించేటువంటి వారుగా ఉండకూడదు. మన నోటి నుంచి ఎలాంటి మాటలు రావాలి అంటే దేవుణ్ణి స్తుతించేటువంటి మాటలు, దేవుడు మన జీవితంలో చేసినటువంటి మేలులను బట్టి మనము దేవునికి చెల్లించేటువంటి కృతజ్ఞత పూర్వకమైనటువంటి మాటలు, మరి దేవుణ్ణి ప్రార్థించేటువంటి ప్రార్థన మనవులు, ఇవి మరి వాక్యము, ఇది మాత్రమే మన నోటి నుంచి రావాలి. కానీ మరి మన నోటు ఏమి ఉచ్చరింపకూడదు అంటే బూతులు కదండి. ఈరోజు క్రైస్తవులకి ఎక్కువ బూతులు వచ్చుంటాయి కదా, ఎందుకంటే ప్రాచీన స్వభావంలోనే ఇంకా ఉండిపోతున్నారు కనుక. మరి ఈరోజు బూతులు అనేవి చిన్ననాటి నుంచి కూడా మన తల్లిదండ్రులు మన పితరులు నేర్పిస్తూనే ఉంటారు. చిన్నపిల్లలు తెలియక ఏదో ఒకటి అంటూ ఉంటే అది చూసి నవ్వుకునేటువంటి తల్లిదండ్రులు ఉంటారు. అదే పెద్ద అయ్యాక అదే మాట వారంటే వారిని అప్పుడు ఖండిస్తారు. మరి చిన్నపిల్లలు మాట్లాడినప్పుడేమో చిన్నప్పుడు మాట్లాడినప్పుడు వారికి అది తీయ తీయగా లేకపోతే ముచ్చటగా అనిపిస్తుంది. అదే పెద్ద అయ్యాకైతే కోపం రేపుతుంది. మరి చిన్నప్పుడే మనం అదుపులో పడితే మన పిల్లలు పెద్ద అయినాక మరి అలాంటి మరి పనికి రానటువంటి మాటలు మాట్లాడరు కనుక తల్లిదండ్రులు అయినటువంటి వారు చిన్ననాటి నుంచే మరి బూతులు అనేవి నేర్పకుండా ఉండాలి. మరి పోకిరి మాటలు నిజమే, అనేక సార్లు వెర్రి మాటలు, పిచ్చి పిచ్చి మాటలు మన బిడ్డలు కానీ మనం కానీ మాట్లాడుతూ ఉంటాం కదండి. ఇరుగు పొరుగు వారితో దెబ్బలాడుకునేటప్పుడు, ఇరుగు పొరుగు వారితో మరి పోట్లాడేటప్పుడు మనము ఎన్నో మరి బహు భయంకరమైనటువంటి మాటలు మాట్లాడుతుంటాం. అలాంటివి మనము మాట్లాడకూడదని దేవుని యొక్క మాటలు సెలవిస్తుంది. ఇంకా ఏంటంటే ఇతరుల్ని టీజ్ చేస్తుంటాం, ఇతరుల్ని ఏలాకులముగా మనం మాట్లాడుతూ ఉంటాం. మరి అనేక సందర్భాల్లో మనం మాట్లాడే మాటలు, పాడేటువంటి పాటలు ఎలా ఉంటాయి అని అంటే అందులో సరస్వతులు, పోకిరి మాటలు, ఎదుటి వారిని టీజ్ చేయడంలో, ఎదుటి వారిని అలోకలం ఆడడంలో, ఎదుటి వారిని ఆట పట్టించడంలో, లేదా సినిమా పాటలు పాడడంలో అన్ని ఎన్నో బూతులు ఉంటాయి సినిమా పాటల్లో కదండి. సినిమా డైలాగులు చెప్పడంలో అందులో ఎన్నో సరస్వక్తులు ఉంటాయి. మరి ఇవేమి కూడా మనము మాట్లాడకూడదని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. ఈరోజు యవనస్తులు కావచ్చు లేదా క్రైస్తవులు కావచ్చు, చాలామంది అంటారు సినిమా పాటలు ఎందుకు పాడకూడదండి, లేదా సంగీతానికి దేవునికి సంబంధం ఏంటండి? మరి అందులో ఆ పాటలో ఏముంటాయి? బూతులే కదా. ఆ పాటలో ఏముంటాయి? సరస్వతులే కదా. అందులో ఏముంటాయి? పోకిరి మాటలు ఉంటాయి కదా. మరి అలాంటివి మనం ఎందుకు ఉచ్చరింపాలి? మరి దేవుని యొక్క వాక్య భాగం ఎంత క్లియర్గా చెప్తుంది కదా, బూతులొద్దు, పోకిరి మాటలొద్దు, సరస్వతులొద్దని. మరి మనం ఇంకా ఎందుకు సినిమా పాటలు పాడుతున్నాం? ఇంకా ఎందుకు అలాంటి పదాలు మన నోటితో పలుకుతున్నాం? కాబట్టి అటువంటివి మనం ఉచ్చరింపకూడదని, అలాంటివి మనకి తగవు, మనకు అవి వద్దు అని చెప్పి దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది కనుక మనం వాటిని అన్నిటి నుంచి బయటకు వద్దాం, వాటిని అన్నిటి నుంచి విడిచిపెట్టి వద్దాం. దేవుడు మరి మన యొక్క నోటి నుంచి మరి కృతజ్ఞత వచనాలను, మరి ఆరాధనను, ప్రార్థనను, పాటలను కోరుకుంటుండగా మనం వాటిని మాత్రమే పలికేటువంటి వారంగా ఉందాం. అటువంటి కృపా దేవుడు మనందరికీ కూడా దయచేయనుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, మీకు వందనాలు. అయా, నీవే నా ప్రభా మా అందరినీ కాచి కాపాడి ప్రభా నీకు ఇష్టమైన బిడ్డలుగా, అయా తండ్రి నీలో ఎదిగేటువంటి బిడ్డలుగా ప్రభా మంచినే నా ప్రభా మేము పలికేటువంటి వారముగా, అయా నా తండ్రి నాయన, అయా తండ్రి మిమ్మల్ని ఆరాధించేటువంటి మాటలు మాత్రమే మా నోటికి నాయన రావటుకుని సహాయం దయచేయమని, అయితే మిగతా వాటిని నా ప్రభా మా నుంచి దూరపరచమని ప్రభా వేడుకుంటూ ఈ యొక్క ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి, ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.